Good morning friends, నేను మా పొలం గట్లపై కలుపు మందు కొట్టక ముందు ఈ గడ్డి కొట్టిన రెండు రోజులకు ఇలా చనిపోవడం జరుగుతుంది. సో దీనివల్ల నాకు ఇప్పుడు నాటు వేసుకోవడం, వరాలు తీసే టైంలో నాకు కొంచెం ఇబ్బంది తగ్గుద్ది. అలాగే కలుపు బెడద తక్కువ అవుతుంది. నేను కొట్టిన మందు పారాక్వాట్ డీక్లోరైడ్ ఎయిర్వాట్ వాళ్ళ కంపెనీ. సో నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. ఇది పూర్తిగా అయితే వేరుకాంచి అయితే చనిపోదు, అన్ని రకాల కలుపు జాతులు చంపేస్తుంది కేవలం. సో నాకైతే ఒక నెల రెండు నెలల వరకు అయితే కలుపు బెడద అయితే సమస్య తగ్గుతుంది. కావున ప్రతి ఒక్క రైతులు పొలం గట్లపై ఉన్నటువంటి కలుపు మొక్కలను నిర్మూలించుకోవాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.